అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామికా డైరీ, రచన సలీం గారు. ఈ కథ ఆట నవ్య వీక్లీ సంయుక్త నిర్వహణలో ప్రథమ బహుమతి పొందినటువంటి నవల. ఇది డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ముద్రించబడింది. అలాగే అలాగే ఈ కథను, ఈ నవలని చదివి వినిపించమని చిగురుపాటి అపర్ణ గారు ఒకటి రెండు సార్లు అడగడం జరిగింది. దాన్ని బట్టి మరలా సలీం గారి పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేస్తున్నాం. మరి కథలోకి వెళ్దామా? అనామికా డైరీ మొదటి భాగం. ఉదయం ఐదు గంటల సమయం. మసక చీకట్లింకా తొలగిపోలేదు. కడుపు నిండా కప్పల్ని మింగి మత్తుగా పడుకున్న కొండ చిలువలా ఉంది ఆ జైలు. కేవలం ఆడ ఖైదీలను మాత్రమే ఉంచే ఆ జైల్లో ఆ సమయానికి దాదాపు అందరూ నిద్రలు పోతున్నారు. కొంతమందికి మెలకువ వచ్చినా బ్యారెక్స్ తాళాలు ఎప్పుడు తెరుస్తారా అని అసహనంగా ఎదురు చూస్తున్నారు. అప్పుడే లోపలికి ప్రవేశించిన జైలర్ యామిని అన్ని బ్యారక్ల తాళాలు తెరవమని కింద సిబ్బందికి హుకుం జారీ చేసింది. ప్రతిరోజు ఐదింటికి జైలర్ వచ్చాకే ఖైదీలను కాలకృత్యాలు తీర్చుకోవడానికి బయటికి వదులుతారు. ఉదయం ఖైదీలకు పలహారాలు పెట్టడం పూర్తయ్యాక ఎనిమిదింటికి జైలర్ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళా పదింటికి డ్యూటీకి వచ్చేస్తుంది. ఏడు గంటల సమయం. పొగలు కక్కుతున్న కాఫీని కొద్ది కొద్దిగా చప్పరిస్తూ తెలుగు దినపత్రిక ముందేసుకుని వార్తలు చదవటంలో మునిగిపోయిన యామిని మేడం అన్న పిలుపుతో తలెత్తి చూసింది. ఎదురుగా లేడీ కానిస్టేబుల్. ఆమె చేతిలో రెండు పెద్ద సైజు నోటు పుస్తకాలున్నాయి. ఏంటవి అన్నట్టు ప్రశ్నార్థకంగా కళ్ళెగరేసింది. కృష్ణ బ్యారక్లో దొరికాయట మేడం. గదిని ఊడుస్తున్నప్పుడు నిన్న ఖాళీ అయిన బెడ్ దులుపుతుంటే కనిపించాయట. మీ దృష్టికి తీసుకురావడం మంచిదని తన చేతిలో ఉన్న రెండు నోటు పుస్తకాలని జైలర్ ఎదురుగా టేబుల్ మీద పెడుతూ అంది. ఈ ఆమెని మొదటి పుస్తకం చేతిలోకి తీసుకుని అట్ట తెరిచి చూసింది. తెల్ల కాగితం మీద బాల్ పెన్ బాల్ పాయింట్ పెన్తో అనామికా డైరీ అనే పెద్ద అక్షరాలతో రాసింది. పక్క పేజీ తిప్పి చూసింది. పేజీ మొత్తం వాక్యాలతో నిండిపోయి అన్ని పేజీలు అలాగే ఉన్నాయి. పేజీకి పైన కుడివైపున నెంబర్లు వేసున్నాయి. చేతి రాత అందంగా ఏమీ లేదు. కోడి గెలికినట్టు చిన్న చిన్న అక్షరాలు.
ఎవరి అనామిక? ఏమైనా ఎంక్వైరీ చేశావా? గద్దించినట్టుగా అడిగింది యామిని. ఆ బ్యారక్లో ఉన్న తొమ్మిది మంది ఖైదీలను అడిగాం మేడం, తెలియదన్నారు. ఎవరి బెడ్ కింద దొరికిందో ఆ ఖైదీ నిన్ననే విడుదలై వెళ్ళిపోయింది. కానీ ఆమె పేరు అనామిక కాదు, స్వప్న. ఆమె సాయంత్రాలు డిన్నర్ చేసి బ్యారక్లోకి రాగానే ఎవరితో ఎక్కువగా మాట్లాడేది కాదట. ఏదో రాస్తూ గడిపేదని మాత్రం ఖైదీలు చెప్పారు. కాబట్టి ఆవిడే అనామిక పేరుతో ఇదంతా రాసి ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఏమి రాసిందో చదివావా? లేదు మేడం, దొరికిన వెంటనే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి మీకు చూపిద్దామని తెచ్చాను. సరే నువ్వెళ్ళు. యామినికి వాటిలో ఏం రాసిందో చదవాలన్న ఆసక్తి కలగలేదు. ఏమీ తోచక కొంతమంది ఖైదీలు రాసుకునే పిచ్చి రాతలు అనుకుంది. లేకపోతే కథలు రాసే పైత్యం ఉన్న ఖైదీ ఎవరో కాగితాల మీద తనకు తోచి తోచింది రాసి ఉంటుంది అనుకుంది. ఆ రెండు పుస్తకాలను పక్కన పడేసి తన రోజువారీ పనిలో నిమగ్నం అయిపోయింది. ఎనిమిది కాగానే లేచి ఇంటికి వెళ్ళిపోయింది. మళ్ళా పదింటికి తిరిగి వచ్చేటప్పుడు టేబుల్ మీద ఎదురుగా రెండు నోటు పుస్తకాలు కనిపించాయి. ఒకటి రెండు పేజీలు చదివితే విషయం అర్థమైపోతుందని, ఆ తర్వాత డస్ట్బిన్లో పడేయచ్చని చదవటం ప్రారంభించింది. వెంటనే పరిసరాలను కూడా మర్చిపోయి అందులో పూర్తిగా లీనమైపోయింది. అసలు ఆ కథ ఏమిటో విందాం. నేను హత్యా నేరం మీద జైలు శిక్ష అనుభవిస్తున్న ఖైదీని. నా పేరు చెప్పుకునే అంత ప్రముఖురాలనేవి కాదు. చెప్పినా నేనెవరో ఎవరికీ తెలియదు. అనామకురాల్ని. ఈ జైలుకొచ్చి నెల దాటింది. రోజంతా ఫినాయిల్ తయారు చేయటంలోనో కొవ్వొత్తులు తయారు చేయటంలోనో శ్రమ పడటం, వాళ్ళు పెట్టే తిండేదో తినటం, నాకు కేటాయించిన బ్యారక్లో పడుకోవటం. బ్యారక్లకు నదుల పేర్లు పెట్టారు, గంగా, గోదావరి, సరస్వతి అంటూ. నా బ్యారక్ పేరు కృష్ణ. మొత్తం పది మంది ఖైదీలం. రకరకాల నేరాలు చేసి శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళు. నాతో పాటు మరో ఖైదీ కూడా జీవిత ఖైదు అనుభవిస్తోంది. నేర ప్రవృత్తి ఉన్న ఆడవాళ్ళు కాబట్టి రోజు ఏదో ఒక గొడవ, తిట్టుకోవటం, జుట్లు పట్టుకుని కొట్టుకోవటం. సమాజం మీద ఉన్న కసి, జైలు గోడల మధ్య స్వేచ్ఛను కోల్పోయి పంజరంలో పక్షుల్లా ఉన్నామన్న ఉక్రోషం, విసుగు, చిరాకు, మానసిక ఒత్తిడి అన్ని కారణాలే గొడవలకి. నాకు విసుగ్గానే ఉంది. ఎత్తుగా కనిపిస్తున్న జైలు గోడలు, కత్తిరించిన ముక్కలా కనిపించే కొద్దిపాటి ఆకాశం, బ్యారక్లో తోటి ఖైదీల వికృత ప్రవర్తన నాకు ఊపిరాడటం లేదు. ఎవరితో మాట్లాడాలనిపించటం లేదు. ఎవరైనా పోట్లాడినా బదులు ఇవ్వాలనిపించటం లేదు. గదిలో ఉన్నంతసేపు ఉక్కపోతగా ఆలోచనలు, ఏవేవో జ్ఞాపకాలు, మెదడుని కుమ్మరి పొరుగులా తొలుస్తూ గుర్తుకొస్తున్న అనేక అనేక సంఘటనలు, గడిచిపోయిన జీవితం అంతా కళ్ల ముందు రివైండ్ అవుతూ నాకో వ్యాపకం కావాలి, లేకపోతే పిచ్చిదాన్ని అయిపోతాను. నా అనేవాళ్ళు లేని జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో తెలుస్తోంది. ఒంటరితనం మరీ భయపెడుతోంది. దాని నుంచి దూరంగా పారిపోవటానికి నా జ్ఞాపకాలను రాద్దామనుకున్నాను. నాకున్న కొద్దిపాటి చదువు ఉద్యోగం తెచ్చుకోవటానికి ఉపయోగపడకున్నా కనీసం కాగితాల మీద నా జీవితాన్ని నెమరేసుకోవటానికి పనికొస్తుందనిపించింది. నేను రాయబోయేదాన్ని నా ఆత్మకథ అనను. ఆత్మకథ రాసుకునేంత గొప్ప జీవితం కాదు నాది. గదిలో కూర్చుని ఏవీ తోచక పదునుగా గుచ్చుకునే ఆలోచనలతో మనసును గాయం చేసుకోవటం కంటే వాటిని కాగితం మీద పెడితే బాగుంటుందేమో అన్న ఆలోచన. కేవలం నా కోసం, నా మనశ్శాంతి కోసం. నేను సంపాదించుకున్న కూలి డబ్బుల్లో సగం నా పేరున బ్యాంకులో జమ చేస్తారు. మిగతా సగం ప్రతి నెల చేతికిస్తారు. ఆ డబ్బులతో క్యాంటీన్లో దొరికే నోటు పుస్తకాలు రెండు కొన్నాను. రెండు బాల్ పాయింట్ పెన్లు కొన్నాను. నా జీవితంలో నా గుర్తున్న సంఘటనలు రోజు కొద్ది కొద్దిగా రాయాలన్న సంకల్పం. బాగా బాధ కలిగించే విషయాలు, సంతోషాన్నిచ్చిన సంఘటనలు ఇవేగా ఎవరికైనా గుర్తుండిపోయేవి. నాకు బాగా గుర్తున్న సంఘటన నా ఏడో ఏట జరిగింది. ఆ రోజు రాత్రి పెద్దగా ఏడుపు వినిపిస్తే ఉలిక్కిపడి నిద్రలోంచి లేచాను. చుట్టూ చీకటి, కళ్ళు చిట్లించి చూశాను. రెండు అస్పష్టమైన రూపాలు. తొందరగానే పోల్చుకున్నాను. అమ్మా నాన్న మళ్ళా పోట్లాడుకుంటున్నారు. ఇంతకుముందు వారానికో రెండు వారాలకో ఒకసారి అమ్మ ఏడుపు వినిపించేది. ఇప్పుడు అది ప్రతిరోజు వినిపిస్తోంది. దబ్బున శబ్దం అయింది. నాన్న అమ్మను మంచం మీద కించి కిందకు తోసేసి, చావు, నువ్వు చస్తే గాని నాకు మనశ్శాంతి ఉండదు అన్నాడు. కింద పడ్డందుకు అమ్మ ఏడవలేదు. బంతిలా లేచి నిలబడింది. ఊడిపోయిన కొప్పును ముడేసుకుంటూ, నిన్ను నమ్మి నీతో పాటు వచ్చేసినందుకు నాకు మిగిలింది చావే. చస్తాను. నేను పోతే నువ్వు ఆ వగలాడిదో కులుకుదామనుకుంటున్నావేమో, నీకు ఆ అవకాశం ఇవ్వను. నిన్ను చంపి మరీ చస్తాను అంది. నేను ఆ మాటలు విని భయంతో వణికిపోయాను. అమ్మా నాన్న వాళ్ళ చావు గురించి మాట్లాడుకుంటున్నారు తప్ప నా గురించి ఆలోచించడమే లేదు. ఇద్దరు చచ్చిపోతే నాకు దిక్కెవరు? నన్ను ఎవరు చూసుకుంటారు? నాకు ఏడేళ్లే, వంట ఎవరు చేస్తారు? పంపు దగ్గర నుంచి నీళ్ళు ఎవరు తెస్తారు? కళ్ళు గట్టిగా మూసుకుని పడుకున్నాను. అది నా భార్య, దాన్ని ఏమైనంటే నాలిక చీరేస్తాను. అది నేను తాళి కట్టిన భార్య. నాన్న గొంతు. మరి నేనెవరిని? నాకేం తెలుసు, వెళ్ళి ఎవరినైనా అడుగు చెప్తారేమో. ఎవరినో అడగాల్సిన కర్మ నాకేం పట్టింది? నేను నీ భార్యనే. మొదట నన్ను చేసుకున్నాకే దాన్ని చేసుకున్నావు. నువ్వు భార్యవా? ఎలా అవుతావు? తాళి కట్టానా? తలంబ్రాలు పోసానా? ఒళ్ళు కొవ్వెక్కి పదిహేనేళ్ల వయసుకే నాతో లేచొచ్చావు. లేచొచ్చిన దాన్ని పెళ్ళామనరు, ఉంచుకున్నది అంటారు.
నీతో కాపురం చేసే కదరా కూతుర్ని కన్నాను, దానికి నువ్వు తండ్రివి కాదంటావా? పక్కింటి వాడితో పడుకుని కడుపు తెచ్చుకున్నాను అనుకున్నావా? నిప్పురా నిప్పులా బతికిందాన్ని. ఆ విషయంలో నన్ను అనుమానించావా? పురుగులు పడి చస్తావు. అమ్మ ఏడుస్తోంది. నేను కనమన్నానా? వద్దనే చెప్పాగా, నువ్వే వినలా. పట్టుబట్టి మరీ కన్నావు. నువ్వెలా దాన్ని పోషించుకుంటావో నీ ఇష్టం, నాకేం బాధ్యత లేదు. ఛీ, నువ్వు ఓ మగాడివేనా? నన్ను మాయ మాటలతో నమ్మించి నా గొంతు కోసావు. సరే, నా కర్మ అనుకున్నాను. ఆ పసిది ఏం పాపం చేసిందని శిక్షిస్తావు? దాని మీద ఇంతైనా ప్రేమ లేదా నీకు? నాకు ప్రేమల గురించి తెలియదు. నాకు ఇప్పుడు ఒక భార్య ఉంది, దాన్ని సరిగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. నిన్ను నీ కూతుర్ని పోషించే శక్తి లేదు. నీ దారి నువ్వు చూసుకోవడం మంచిది. నువ్వు నా కూతుర్ని నట్టేట్లో ముంచేసి నీ దారి నువ్వు పోతానంటే ఊరుకోను. నిన్ను బజార్ గిడుస్తాను. ఏం చేస్తావే? కోర్టుకెళ్తావా? వెళ్ళు. కేసు పెడతావా? పెట్టు. ఆదాసలు నాకు బుట్టనే లేదని చెప్తాను. నీ దిక్కున్న చోటు చెప్పుకోపో. వాళ్ళ అరుపులకు అలవాటు పడే కొద్దీ నిద్ర ముంచుకురాసాగింది. వాళ్ళ మాటలు ఎక్కడో దూరం నుంచి వినిపించసాగాయి. దూరంగా, సుదూరంగా, గుసగుసలుగా, మెల్లగా చీకట్లో లుప్తమైపోతూ చల్లటి గాలి అమ్మ జుట్టు పాయలుగా ఎగురుతోంది. పడవ మెల్లగా కదులుతోంది. నీటి అలలు నా చేతిని తాకి తరలిపోతున్నాయి. అమ్మ నవ్వుతోంది. ఉత్తినే పెద్దగా నవ్వుతోంది. పిచ్చి దానిలా నవ్వుతోంది. నాన్నకు తల మీద రెండు కొమ్మలు మొలిచాయి. కొమ్ములు. నోటిలో రెండు కూరలు మొలిచాయి. అమ్మను అమాంతం ఎత్తి నీళ్లల్లో పడేశాడు. అమ్మ నీళ్లల్లో గిలగిలా కొట్టుకుంటోంది. ఒడ్డున పడ్డ చేపల. అమ్మ శవం నేల నీళ్ల మీద తేలుతోంది. పడవల. నాన్న మాయం. నీటి అలలిప్పుడు సముద్రపలల్లా ఎగిసిపడుతున్నాయి. పడవ వణికిపోతోంది. నాకు భయమేస్తోంది. పడవ ఒక్కసారిగా తల్లకిందులైంది. నేను నీళ్లల్లో మునిగిపోతున్నాను. అమ్మా, నాన్న అని అరుస్తున్నాను. ఎవ్వరూ పలకటం లేదు. నా చేతిని ఎవరో పట్టుకున్నారు. రాములు, పక్క గుడిసెలో ఉండే మా మాలతమ్మ కొడుకు. వాడు నవ్వుతున్నాడు. పెద్ద అలొచ్చింది. వాడి చెయ్యి వదులైంది. నేను వేగంగా కొట్టుకుపోతున్నాను. చచ్చిపోబోతున్నాను. చప్పున మెలకు వచ్చింది. ఏవో శబ్దాలు. చీకటిగానే ఉంది. అమ్మా నాన్నల గొంతులు. ఎంత పోట్లాడినా ఇది మాత్రం వదలవు కదా అంటోందమ్మ. నీకు నా కూతురికి ఉత్తినే తిండి పెడుతున్నాను అనుకున్నావా? నేను ఖర్చు పెడుతున్న డబ్బులకి సరిపడా దండుకోవాలిగా అంటున్నాడు నాన్న. నాకు అలవాటైన దృశ్యమే. చూడకూడదనుకుంటూనే కళ్ళు చిట్లించి చూస్తున్నాను. అమ్మ నవ్వుతోంది. పిచ్చి దానిలా నవ్వుతోంది. కల గుర్తొచ్చింది. ఇప్పుడు నాన్నకి కూరలు కొమ్ములు మొలుస్తాయా? అమ్మను చంపేస్తాడా? భయంతో కళ్ళు మూసుకున్నాను. పోట్లాడుకోవటం, కొట్టుకోవటం, మళ్ళీ ఇలా నవ్వుకోవటం ఏమిటో అర్థమే కావట్లేదు. అమ్మా నాన్న పోట్లాడుకోకుండా ఇలా నవ్వుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో. ఎప్పుడూ ఇలాగే ఉండకూడదు. పక్క గుడిసెలోని రాములు వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇలాగే తగులు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళ నాన్న తాగొచ్చి రాములు వాళ్ళ అమ్మను చావగొడతాడు. రాములు మంచోడే, నాకన్నా రెండు మూడేళ్లు పెద్ద. స్కూల్కి వెళ్ళడు. బస్తీలోని తోటి పిల్లలతో కలిసి గోళీలు ఆడతాడు. చెట్ల కింద కూర్చుని బీడీలు కాలుస్తాడు. వాళ్ళ నాన్న కొట్టడానికి వెళ్తే తారాజుబలా పరిగెత్తుతాడు. వాడలా పరిగెత్తుతుంటే నాకెంత నవ్వొస్తుందో. మొన్న ఒక రోజు వాడు దొరికిపోయాడు. వాళ్ళ నాన్న కాళ్లతో చేతులతో కొడుతుంటే కొట్టకు నాన్న అంటూ కింద పడి దొర్లుతూ ఏడ్చాడు. అప్పుడు నాకు నవ్వాగలేదు. వాడలా ఏడుస్తూనే నా వైపు కోపంగా చూశాడు. నాకు భయం వేసింది. రెండు రోజులు వాడికి కనిపించకుండా తప్పించుకు తిరిగాను. రేపు కూడా జాగ్రత్తగా ఉండాలి. అమ్మ నిద్రపోయినట్టుంది. సన్నటి గురక వినిపిస్తోంది. నాన్న తిట్టినప్పుడో కొట్టినప్పుడో అమ్మ ఏడుపు వింటూ ఉంటే నాకు ఏడుపు వస్తుంది. మా అమ్మ అంటే నాకెంత ఇష్టమో అప్పుడప్పుడు అమ్మ నన్ను కొడుతుంది. చి, నా కడుపును ఎందుకు పుట్టావే మొదనష్టవదాన అని తిడుతుంది. అప్పుడు చాలా బాధేస్తుంది. కొద్దిసేపైనా కాకముందే అమ్మ నన్ను వాటేసుకుని, నా బంగారు తల్లిని కొట్టాను కదా, నా చేతులు ఇరిగిపోను, ఇంకెప్పుడు కొట్టనమ్మా, నువ్వు నా ప్రాణం కదూ, నువ్వు నా తల్లివి కదూ అంటూ ముద్దు చేస్తుంటే ఎంత బాగుంటుందో. నాకు నిద్ర రావట్లేదు. కళ్ళు తెరిస్తే చీకటి, కళ్ళు మూస్తే ఇందాకటి కల మళ్ళా వస్తుందేమో అని భయం. అమ్మో, ఎంత భయంకరమైన కలో! ఎన్ని నీళ్ళో, సముద్రమంత నీళ్లు. బుల్లి పడవలో నేను, ఎంత పెద్ద కెరటాలో. రాక్షసుల్లా మీద పడితే పడవ తలకిందులు కాకుండా ఎలా ఉంటుంది? నా కల్లోకి రాములు ఎలా వచ్చాడో వాణ్ణి రేపు అడగాలి. అమ్మో, నేను నవ్వినందుకు తప్పకుండా తిడతాడు. కోపమొస్తే కొడతాడేమో. కొట్టడు. వాళ్ళింట్లో చేపల కూర వండితే చేప ముక్కను కాగితంలో చుట్టి నిక్కరి జేబులో దాచుకొచ్చిస్తాడు కదా. నాకు చేపలిష్టమని ఒకసారి వాళ్ళ అమ్మతో మా అమ్మ అంటుంటే విన్నాడట. అప్పటినుంచి అంతే, చేపల వేపుడే చేస్తే రెండు మూడు ముక్కలు తెచ్చి తినిపిస్తాడు. వాడి నిక్కర నిండా చేపల కంపు. ఎప్పుడు నిద్రపట్టిందో తెలియదు. ఉదయం అమ్మ లేపుతుంటే మెలకు వచ్చింది. అప్పటికే గుడిసె నిండా ఎండపరుచుకుంది. పొయ్యిలోంచి బొగ్గు మొక్క తీసుకుని నవ్వులుతూ గుడిసె బయటకొచ్చి చూశాను. రాములు కనిపించలేదు. బర్రెగొడ్లు కాసే వాళ్లతో వెళ్ళి బుట్ట నిండా పేడ నింపుకొస్తే వాళ్ళమ్మ పిడకలు చేసి అమ్ముతూ ఉంటుంది. ఉదయాన్నే ఆ పని మీద వెళ్ళుంటాడు. మా గుడిసె ముందు తడికలతో కట్టిన చిన్న దడిలో స్నానం చేసి అమ్మ పెట్టిన సద్దన్నం తిని బడికి బయలుదేరాను. సగం దూరం వెళ్ళి సందు మలుపు తిరగగానే ఎదురుగా యముళ్ళ నిలబడున్నాడు రాములు. వాడు పేడ ఏరుకు రావటానికి వెళ్ళాడని పొరపాటు పడ్డాను. నా కోసం బడి దగ్గర కాపు కాశాడని ఇప్పుడు అర్థమైంది. నేను ధైర్యాన్ని కూడదీసుకుని జరుగు, బడికెళ్ళాలి అన్నాను. మొదట నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు. వాడు కోపంగా ఉన్నాడని తెలుస్తోంది. పెద్దగా రుద్దామనుకున్నాను. అమ్మకు వినిపిస్తుందో లేదో. రాములు వాళ్ళ నాన్నకు వినిపించినా చాలు, మళ్ళా వీడికి బడిత పూజ ఖాయం. అలా అనుకోగానే నా మనసులో రాములు కింద పడి దొర్లటం గుర్తొచ్చి నవ్వొచ్చింది. ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు కోపంగా. నవ్వొచ్చింది నవ్వాను తప్ప. కారణం చెప్పు. చెప్పను. సరే, మొన్న మా అయ్య కొడుతుంటే ఎందుకు నవ్వావు? నువ్వు కింద పడి దొర్లుతుంటే నవ్వొచ్చింది అంటూనే మళ్ళా నవ్వాను. అదిగో మళ్ళా నిన్ను కొడతానిప్పుడు మరి, అప్పుడు చూస్తా నువ్వెలా నవ్వెలా వస్తుందో నీకు. నన్ను కొడితే మీ నాన్నకి చెప్తా, అప్పుడు చింతకాయ పచ్చడిలాగా మళ్ళా తన్నులు తింటావు. మా అయ్యకు చెప్తావా? ఏది చెప్పు చూద్దాం. సరే నువ్వు కొట్టు చూద్దాం. కొట్టననుకున్నావా? చూడెలా కొడతాను అని పిడికిలి బిగించి పొట్టలో గుద్దాడు. నొప్పితో మెలికలు తిరిగిపోయాను. కిందపడి ఏడుస్తుంటే వాడు పారిపోయాడు. బడికెళ్లకుండా ఏడుస్తూ ఇంటివైపుకి నడుస్తున్నాను. సందు చివరిలో రాములు నిలబడున్నాడు. వాణ్ణి చూసి మీ అయ్యకు చెప్తానుండు అన్నాను. వాడు నిక్కర్ జేబులోంచి చిన్న చాకు తీసి నా కళ్ళ ముందుంచి చెప్తావా, నిన్ను పొడిచి పారిపోతాను అన్నాడు. నాకు బాగా భయమేసింది. చెప్తావా అన్నాడు చాకును నా పొట్ట దగ్గర గురి చూస్తూ. చెప్పను అన్నాను. అలారా దారికి, నిన్ను గమనిస్తానే ఉంటా, చెప్పావని తెలిసిందా ఏ అర్ధరాత్రో మీ గుడిసెలోకి దూరి నిన్ను పొడి చేస్తాను. నా ఏడుపు ఆగిపోయింది. ఇంటికెళ్ళగానే ఒంటి నిండా దుమ్ము, కళ్ళల్లో కన్నీటి చారికలు చూసి ఏమైందే, ఎవరైనా కొట్టారా అని అడిగింది అమ్మ. చుట్టూతా చూశాను. ఓ గుడిసె చాటును దాక్కునున్నాడు రాములు. వాడి చేతిలో చాకుంది. దాన్ని చూపిస్తూ ఏదో అంటున్నాడు. లేదమ్మా పడ్డాను. సర్లే ఇంకేం వెళ్తావు బడికి, నాతో పాటు వస్తావా, ఇంట్లో ఉంటావా అని అడిగింది. వస్తాను అన్నాడు అన్నాను సంతోషంగా. బడికి వెళ్ళటం కన్నా అమ్మతో పాటు గుడికి వెళ్ళటం బాగుంటుంది. గుడి ముందు అమ్మ ఓ గోనె పట్టా పరిచి దాని మీద పూజా సామాగ్రి పెట్టి అమ్ముతూ ఉంటుంది. టెంకాయలు, అగరొత్తులు, కర్పూరం బిళ్ళలు. అలా అమ్మ పక్కన కూర్చుని గుడికి వచ్చే పోయే మనుషులను చూస్తుంటే సమయమే తెలియదు. రకరకాల మనుషులు, రంగురంగుల బట్టల్లో అమ్మాయిలు. నాకు అలాంటి అందమైన బట్టలు వేసుకోవాలని ఉంటుంది. జుట్టుకి రకరకాల క్లిప్పులు పెట్టుకోవాలని, మొహానికి క్రీములు పౌడర్లు రాయాలని, తలకు వాసన నూనె పూయాలని, పెదాలకి లిప్స్టిక్ రాయాలని నా కూతురికి ఎన్నెన్ని కోరికలో. దీనికి స్వప్న అని ఏ ముహూర్తంలో పేరు పెట్టానో, ఎన్నెన్ని కలలుగంటుందో. ఇవన్నీ తీర్చాలంటే రాజకుమారుడు నీకు మొగుడుగా రావాలి అని నవ్వేస్తూ ఉంటుంది అమ్మ. మొదట కొట్టుకెళ్ళి కొత్తిమీర పచ్చిమిరకాయలు కొనుక్కునిరా, చట్నీ చేస్తాను, తర్వాత గుడి దగ్గరికి వెళ్దాం అంది. అమ్మ ఇచ్చిన డబ్బులు తీసుకుని కొట్టు దగ్గరికి పరిగెత్తాను. ఎప్పుడొచ్చాడో తెలియదు. నా వెనకాలే నవ్వుతూ నిలబడున్నాడు రాములు. వాడు నవ్వుతున్నా నాకు చాకు గుర్తొచ్చి భయమేస్తోంది. మాట్లాడకుండా వెనక్కి తిరిగి వస్తుంటే వాడు నా పక్కనే నడుస్తూ కోపమొచ్చిందా అన్నాడు. నేనేమీ సమాధానం చెప్పలేదు. నీ కోపం ఎలా పోగొట్టాలో నాకు తెలుసులే అన్నాడు.
ఏం తెలుసు నీకు అన్నట్టు కళ్ళెత్తి వాడి వైపు చూశాను. నిక్కరి జేబులో చేయి పెట్టాడు. నేను అరుద్దామని నోరు తెరిచే లోపల నా చేతిలో రెండు చాక్లెట్లు పెట్టాడు. చాకు కాకుండా చాక్లెట్లు చూడగానే పోయిన ప్రాణం తిరిగొచ్చింది. నాకు వాటిని తీసుకోవాలనున్నా నాకొద్దు అన్నాను బెట్టుగా. చాకు తీనా అన్నాడు బెదిరిస్తూ. చప్పన చాక్లెట్లు తీసేసుకున్నాను. మనం దోస్త్ సరేనా అన్నాడు. సరేనని తలూపి ఇంటివైపుకి పరిగె పరిగెత్తాను. ఇక నాన్న ఇంటికొచ్చి వారం దాటింది. నాకు నాన్నను చూడాలనుంది. అమ్మా, నాన్నెప్పుడొస్తాడు? కనుచూ కసు ఊడుస్తున్నటువంటి అమ్మని అడిగాను. ఏ నాన్న లేకపోతే ముద్దది కదా అమ్మ కోపంగా జవాబిచ్చింది. నాన్న ఇక రాడా? రాడని ఎవరు చెప్పారు? ఊరెళ్ళు ఉంటాడు, వస్తాడు ఏదో ఒకరోజు. రాములు చెప్పాడని అమ్మకు చెప్పలేదు. రాములు కోపమొస్తే చాకు చూపిస్తాడని భయం. నాన్నకు మరో ఇల్లుందని, అందులో మరో ఆవిడ ఉంటోందని, ఆమె నాకు పిన్ని అవుతుందని రాములు చెప్పాడు. ఈ సంగతులన్నీ రాములు వాళ్ళమ్మ ఎవరితోనో చెప్తుంటే విన్నాట. నేను నాన్న దగ్గరికి వెళ్తాను అన్నాను. అమ్మ చివ్వున తలెత్తి చూసి ఎక్కడుంటాడని వెళ్తావే అంది. నాన్న ఎక్కడుంటాడో నాకు తెలుసు, పిన్ని వాళ్ళింట్లో ఉంటాడు. అంతే, అమ్మ కళ్ళు అగ్ని గోళాల్లా మారాయి. చీపురు తిరగేసి అందిన చోటల్లా కొట్టింది. ఎవరే నీకు పిన్ని? వేలెడంత లేవు, అప్పుడే పెద్దోళ్ళ విషయాల్లో తలదూర్చే అంత ఆరిందా అయిపోయావా అంటూ బాది పడేసింది. దెబ్బలు తింటూనే నాకు నాన్న కావాలి, నేను నాన్నను చూడాలి అన్నాను. మళ్ళా వాడు సెత్యావో నాలిక మీద వాతలు పెడతాను అంది అమ్మ. అంత కోపంలోనూ అమ్మ ఏడుస్తూ ఉండటం గమనించాను. నాలుగు రోజులు తిండి పెట్టకుండా మాడిస్తే గాని నీకు బుద్ధి రాదు, ఇంకెప్పుడు నాన్న కావాలని అడగననే వరకు అదే నీకు శిక్ష అని తలుపు బయట గడియబెట్టి అమ్మ గుడి దగ్గరికి వెళ్ళిపోయింది. నేను చాలాసేపటి వరకు నేల మీద పడుకుని ఏడుస్తూ ఉండిపోయాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెనవేసుకున్న నాన్న జ్ఞాపకాలు. నాన్న మొదట్లో చాలా ప్రేమగా ఉండేవారు. ఇంటికి రాగానే మొదట నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నా చిట్టి తల్లి ఇప్పటివరకు ఏం చేసింది అని అడిగేవాడు. నాన్న కోసం ఎదురు చూసింది అనేదాన్ని. ఎంత పెద్దగా నవ్వేవాడో. నాన్న అలా నవ్వితే ఎంత బాగుండేదో. అలా చెప్పమని అమ్మే నేర్పేది. వాటిని చిలక పలుకుల్లా వల్లించేదాన్ని. నాన్న చాక్లెట్లో బిస్కెట్లో తెచ్చేవాడు. ఉత్త చేతులతో ఎప్పుడు వచ్చేవాడు కాదు. వాటిని వెనక దాచి, నా చిట్టి తల్లికి చాక్లెట్ కావాలా బిస్కెట్ కావాలా అని అడిగేవాడు. నాకు నాకు నాన్న కావాలి అనేదాన్ని. మళ్ళా పెద్దగా నవ్వేవాడు. అది అమ్మే నేర్పింది. నన్నెత్తుకుని తన రిక్షాలో కూర్చోబెట్టుకుని షికారు తిప్పేవాడు. దాన్ని కూర్చోబెట్టుకుని ఊరంతా తిప్పితే బేరాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఈరోజు పస్తులే అనేది అమ్మ.
నా చిట్టి తల్లి దర్జాగా రిక్షాలో ఎలా కూర్చుందో చూడవే మహారాణిలాగా. బేరాలు తగలకపోతే మానే, పస్తులు ఉండాల్సి వచ్చినా పర్లేదు, నా బంగారు తల్లి బాగుంటే చాలు అనేవాడు. మొదట్లో అలా నాన్న తొక్కుతున్న రిక్షాలో కూర్చుంటే బాగానే ఉండేది. రాను రాను అది నచ్చటం మానేసింది. నేను సీట్లో కూర్చుంటే నాన్న రిక్షా తొక్కడం బాగుండేది కాదు. నాన్న నేను పక్క పక్కన రిక్షాలో కూర్చుని షికారుకెళ్ళాలని, ఆ రిక్షా వేరెవరైనా తొక్కుతూ ఉండాలని అనుకునేదాన్ని. నాకు గుర్తుండి నేను జరుపుకున్న పుట్టినరోజు పండగ నా ఐదో ఏట జరిగింది. ఉదయం నిద్ర లేవటంతోటే పుట్టినరోజు శుభాకాంక్షలు నా చిట్టి తల్లికి అన్నాడు నాన్న. అప్పుడు రోజు నాన్న మా ఇంట్లోనే ఉండేవాడు. తొందరగా స్నానం చేయి నాన్న, నీకోసం కొన్న కొత్త గౌను వేసుకుందు గాని అంది అమ్మ. అలా అన్నదే గాని నేను స్నానం చేస్తుంటే అమ్మ లోపలికొచ్చి ఒళ్ళంతా సబ్బుతో బాగా రుద్ది రుద్ది స్నానం చేయించింది. తలకు షాంపూ పెట్టి జుట్టంతా కడిగింది. ఎంత పెద్ద జుట్టో నీది, ఇద్దరికీ సరిపోతుందని చిన్న షాంపూ ప్యాకెట్ కొన్నా, నీకొక్కదానికే వచ్చేలా ఉంది అంది అమ్మ. పొడవాటి నా జుట్టు అంటే అమ్మకి ఎంత ఇష్టమో, మా అమ్మ పోలికొచ్చింది అని మురిసిపోయేవాడు నాన్న. గులాబీ రంగు సిల్క్ గౌను ఎంత బాగుందో. తలదూబి మొహానికి పౌడర్ రాసుకుని బొట్టు పెట్టింది. కళ్లకు కాటుకు రాసి నాన్నతో, చూసావా నీ కూతుర్ని, అచ్చం మన కనకదుర్గ గుళ్ళోని అమ్మోరులా లేదు, కళ్ళు చూసావా అరచెయ్యంత వెడల్పున తేటగా ఎలా ఉన్నాయో, అమ్మోరిని తెప్పలో ఊరేగించే కొలంలా లేవు అంది అమ్మ. నా కూతురికి నాదిష్టే తగిలేవులా ఉందమ్మాయి అనుకుంటూ బుగ్గన కాటుకతో చిన్న చుక్క పెట్టింది. నాన్న మార్కెట్కెళ్ళి చందువా చేపలు తెచ్చాడు. తొందరగా వంట చేయి, మేమిద్దరం అలా బయటికి వెళ్ళొస్తాం అన్నాడు నాన్న. ఎక్కడికి, ఈరోజు రిక్షా వేయవా అంది అమ్మ. ఈరోజు అన్నీ బంద్, దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, నా చిట్టి తల్లిని గుడికి పిలుచుకెళ్తా. ఆ అమ్మ తల్లికి నా చిట్టి తల్లిని చూపించి చల్లగా ఉండేలా దీవించమని మొక్కుకొని వస్తాను అన్నాడు. నన్నెత్తుకుని కొండకెక్కాడు. ఎంతమంది జనమో, ఎటు చూసినా తిరణాలలా జనం. కిక్కిరిసిపోయి క్యూలో నిలబడ్డాం. ఎంత పొడవుగా ఉందో. నా కాళ్ళు నొప్పెడతాయేమోనని ఎత్తుకుని భుజం మీద కూర్చోబెట్టుకున్నాను. మెల్లగా కదులుతున్నారు ముందున్న వాళ్ళు. గంటకు కానీ అమ్మవారి దర్శనం కాలేదు. ఇక నా కళ్ళల్లో ఇప్పటికీ ఆ రోజు చూసిన అమ్మవారి రూపం కదులుతూనే ఉంటుంది. ఎంత అందమైన రూపమో, ఎంత పెద్ద కళ్ళో, ప్రేమగా చల్లగా చూసినట్టు ఒంటి నిండా రకరకాల నగలు, చిలకపచ్చ రంగు పట్టుచీర. అమ్మోరికి దండం పెట్టుకో అన్నాడు నాన్న. మా ముందున్న ఆంటీ కళ్ళు రెండు మూసుకుని దండం పెట్టుకోవడం చూశాను. నా కళ్ళు మూసుకోవాలనిపించలేదు. అలాగే కళ్ళు తెరిచి అమ్మవారి అద్భుతమైన రూ రూప సౌందర్యాన్ని, అలంకరణని చూస్తూ ఉండిపోవాలనిపించింది. తిరిగి వచ్చేటప్పుడు షాపులో బోల్డ్ అన్ని చాక్లెట్లు కొన్నాడు. నా గౌనుకు ముందు వైపున జేబు నిండా వాటిని నింపి, చాలా ఇంకా కావాలా అన్నాడు నాన్న. ఇంటికి రాగానే పక్క గుడిసెలో ఉన్న రాములు వాళ్ళ అమ్మ నన్ను చూడటానికి వచ్చింది. ఆమెతో పాటే రాములు కూడా ఉన్నాడు. నా మొహం చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరుస్తూ, అబ్బా నా కోడల పిల్ల ఎంత అందంగా ఉందో, ఇదిగో ముందే చెప్తున్నా కమలమ్మ, నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి లగ్గం చేయాలా అంది. నా వైపు తిరిగి, నా కొడుకును పెళ్లి చేసుకుంటావుగా అని అడిగింది. నేను రాములు వైపు చూశాను. వాడికి ముందు రెండు పళ్ళు ఊడిపోయి ఉన్నాయి. అప్పటి వరకు మట్టిలో ఆడుకుని వచ్చినట్టున్నాడు. ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుని ఉంది. ఛీ నాకొద్దు అన్నాను. అందరూ పగలబడి నవ్వారు. వాళ్ళు అలా నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక సిగ్గుతో ముడుచుకుపోయాను. ఆ రోజు మధ్యాహ్నం మ్యాట్నీ సినిమాకి వెళ్ళాం. ఏదో సినిమా గుర్తులేదు. హాల్లో నిద్రపోయానట అమ్మ చెప్పింది. సినిమా హాల్ నుంచి బయటకు వచ్చాక కృష్ణా బ్యారేజ్ చుట్టానికి వెళ్ళాం. రెండు బుడగలు కొనిచ్చాడు నాన్న. పుల్ల ఐస్ క్రీం కావాలని అడిగితే అమ్మ కోప్పడింది. ఈరోజు నా చిట్టి తల్లి ఏం అడిగినా కాదనేది లేదన్నాడు నాన్న. ఎంత సంతోషం అనిపించిందో గాలిలో తేలిపోతున్నట్టుగా. అమ్మంటే ఇష్టమే, నాన్నంటే ఇంకొంచెం ఎక్కువ ఇష్టం నాకు. ఎటొచ్చి ఈ మధ్యనే అమ్మను బాగా కొడుతున్నాడు. అమ్మ ఏడుస్తుంటే నాన్న మీద కోపం వస్తోంది. నాన్నని చూసి ఎన్ని రోజులైందో. ఇప్పుడు కోపంగా లేదు. నాన్నని చూడాలనుంది. అంతగా ప్రేమించిన నాన్న నన్ను చూడకుండా ఇన్ని రోజులు ఎలా ఉన్నాడో. ఉదయాన్నే లేచి నా చిట్టి తల్లి మొహం చూస్తే చాలు బేరాలు బ్రహ్మాండంగా దొరుకుతాయనే నాన్న మరి ఈ చిట్టి తల్లి మొహం చూడకుండా రిక్షా ఎలా వేస్తున్నాడో. నాకు ఒక విషయం అర్థమైంది. నాన్న మంచోడే. పిన్నిని పెళ్లి చేసుకున్నప్పటి నుంచే నాన్న మారిపోయాడు. అమ్మను కొడుతున్నాడు, నన్ను మర్చిపోయాడు. నేనే నాన్నను మర్చిపోలేకుండా ఉన్నాను. మరి ఈ సీరియల్ ఇంతటితో ఆపేద్దాం. మొదటి భాగం, రెండో భాగం మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.